Hi friends, welcome to my channel. Dasharatha సుమిత్రని కాపాడి తన కడుపులో ఉన్న బిడ్డని కోల్పోయిన దీప అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జ్యోత్స్నతో దీప అయితే మాట్లాడాలని అంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే నీతో మాట్లాడేదేంటి, నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని జ్యోత్స్న అయితే పొగరుగా సమాధానం చెప్తుంది. ఏంటి బాగా చెంప వాసిపోయినట్టుంది, నొప్పి పెడుతుందా అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇదంతా నీ వల్లే కదా జరిగింది అని అంటూ ఉంటే, అసలు నేను కొట్టాల్సింది కానీ మా అమ్మ కొట్టింది అని అంటూ ఉంటుంది దీప. ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ, మీ అమ్మ ఏంటే, తను మా మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడు జ్యోత్స్న, నాకు కూడా ఆవిడ అమ్మే, నేను అమ్మ అనే పిలుస్తాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో. చూడు, ఇలాగే రెచ్చిపోయి నా గురించి నా కడుపులో ఉన్న బిడ్డ గురించి మాట్లాడావనుకో, ఈసారి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ చెంప ఈ చెంప నిన్ను వాయించేస్తారు. అందుకని నోరుని అదుపులో పెట్టుకొని మాట్లాడడం నేర్చుకో అని అంటూ ఉంటుంది దీప. ఏంటే పనిదానివి పనిదానిలా ఉండవు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నేను పనిదాన్నే, కానీ నేను ఇంటి బిడ్డలాగా చూసుకుంటున్నారు అందరూ కూడా, కాబట్టి నీకు నేను జాగ్రత్త చెప్తున్నాను. ఏదో నన్ను అనేద్దాం కదా అని నోటుకొచ్చినట్లు మాట్లాడితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇంట్లో వాళ్ళు అనడం కాదే, ఇప్పుడు అక్కడ అనడం కాదు, నేనంటున్నాను, నీ కడుపులో ఉన్న బిడ్డ మా బావకి పుట్టింది, కానీ శౌర్య తండ్రి మాత్రం వేరు కదా. ఆ నరసింహతో ఒక బిడ్డని కన్నావు, మా బావతో ఒక బిడ్డని కంటున్నావు అని దీప గురించి మళ్ళీ నీచంగానే మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దీప అయితే అది ఈ మాట అన్నావంటేనే ఈసారి నేను వాయిస్తాను అని మొత్తానికి జ్యోత్స్న చెంప పగలగొడుతుంది దీప. జ్యోత్స్న చెంప పగలగొట్టి, ఈసారి గనుక నీ నోటి వెంట నా గురించి కానీ నా బిడ్డ గురించి వచ్చిందంటే అందరి ముందు ఇలాగే నీకు దెబ్బలు తగులుతాయి, కాబట్టి నోటిని అదుపులో ఉంచుకో, అర్థమవుతుందా అని అంటూ ఉంటుంది జ్యోత్స్నతో దీప అయితే. ఇక దీప తనని కొట్టేసరికి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే దీప వెళ్ళిన తర్వాత పారిజాతం వచ్చి, అసలు ఏం బ్రతికే నీదే, చివరికి ఇంట్లో పని మనిషి చేత కూడా చంప పగలగొట్టించుకున్నావు. నిజంగా దీప చెప్పినట్టు నీ నోరు అదుపులో ఉండదు, అందుకని ఇలా రెచ్చిపోతున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక పారిజాతం అన్న మాటకి గ్రాని, వీళ్ళందరూ కూడా ఇప్పుడు నా మీద కక్షతో ఉన్నారు, అందుకని నేనేం మాట్లాడినా వాళ్ళు నన్ను ఇలాగే ట్రీట్ చేస్తారు, ఏదో ఒక రోజు నాకు కూడా టైం వస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీ టైం బాగోలేదే, ఇక నీకు బ్యాడ్ టైమే మొదలైంది, ఇంకో టైం నీకు ఎలా వస్తుంది? నువ్వు నిజంగానే దీప గురించి కార్తీక్ గురించి మాట్లాడి మీ అమ్మా నాన్నకి నువ్వు ఇంకా దూరం అవుతున్నావు. ముందు వెళ్ళి వాళ్ళతో ప్రేమగా దగ్గరవ్వు. ఆ దీప కార్తీక్ ఇద్దరు దగ్గరవుతున్నారు కానీ నువ్వు దూరం అవుతున్నావు, అది నీకు గుర్తుకు రావడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే సుమిత్ర దశరథతో మాట్లాడాలని వాళ్ళ గది దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక దశరథ అయితే సుమిత్రతో ఇలా అంటూ ఉంటాడు, సుమిత్ర, జ్యోత్స్న ఇలా తయారయ్యిందేంటి, అసలు తనెందుకు ఇలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుమిత్ర అయితే పారిజాతం అత్తయ్య పెంపకం అలా ఏడ్చిందండి, అందుకనే జ్యోత్స్న ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడేస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక సుమిత్ర అన్న మాటకి ఇక జ్యోత్స్న బయట నుంచి ఆలోచిస్తూ, అది నీ కూతురే మమ్మీ, అందుకనే నా కోపం అని జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే ఈ సమస్యకి పరిష్కారమే లేదా, ప్రతిరోజు జ్యోత్స్న అనే మాటలు దీపా కార్తిక్ భరించాల్సిందేనా, అసలు జ్యోత్స్న ఏం చేస్తే మారుతుంది సుమిత్ర, నాకేమీ అర్థం కావడం లేదు, జ్యోత్స్న గురించి ఏం చెయ్యాలో కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే జ్యోత్స్న దీపని ఏమీ అనకుండా ఉండాలంటే ఒకే ఒక్క మార్గం అండి అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏంటి సుమిత్ర అది? మనం గనక ఒక పని చేస్తే ఖచ్చితంగా ఇక జ్యోత్స్న దీపని ఏమీ అనదు అని అనగానే అప్పుడే జ్యోత్స్న, మమ్మీ ఏం చేద్దామనుకుంటుంది, ఏం చేస్తే నేను దీపని తిట్టడం అవమానించడం మానేస్తానని మమ్మీ అనుకుంటుంది అని వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే సుమిత్ర అయితే దీపని మనం దత్తత తీసుకుందామండి అని అంటూ సుమిత్ర అయితే చెప్తుంది. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక దశరథ అయితే ఆనందపడుతూ, ఏంటి సుమిత్రను అనేది అని అంటూ ఉంటాడు. అవునండి, మనం దీపని దత్తత చేసుకున్నాము, ఎలాగో దీపకి మనం ఇద్దరం కూడా అమ్మా నాన్న స్థానంలో ఉండి పెళ్లి చేశాం కదా, అదేవిధంగా దీపని దత్తత చేసుకుందాము. ఇప్పుడు దీప అసలు అయినా అమ్మా నాన్న ఎక్కడున్నారో తెలీదు, ఏం చేస్తున్నారో కూడా తెలీదు, అసలు కలుస్తారో లేదో కూడా తెలీదు. కాబట్టి ఎప్పుడో వాళ్ళు వస్తారని ఇప్పటి నుంచి దీపని అనాథని చేయడం ఎందుకు, దీపని మనం దత్తత చేసుకుందాము అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. మంచి ఆలోచన సుమిత్ర, నిజంగా నీ ఆలోచన చాలా గొప్పది, దీపని మన కూతురిగా దత్తత చేసుకుందాము అని అంటూ ఉంటాడు దశరథ్ కూడా. దానికి నేను ఒప్పుకోను అని జ్యోత్స్న అయితే లోపలికి వస్తుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఏంటి చాటుగా ఉండి మా మాటలు వింటున్నావా నువ్వు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే అవును మమ్మీ, చాటుగా ఉండే వింటున్నాను.
నా గురించి మీరేమనుకుంటున్నారో, నా మీద మీకు ఎటువంటి అభిప్రాయం ఉందో తెలుసుకోవాలని చాటుగా వింటున్నాను. కానీ మీరిద్దరూ కూడా దీపని నేనేమీ అనకుండా ఉండాలంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉందని నువ్వు చెప్తున్నప్పుడు దీపని ఇంటికి రాకుండా చేస్తాను, కార్తిక్కి చెప్తాను అని అంటావేమో అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం దీపని దత్తత చేసుకోవాలని అంటున్నావు. ఏంటి మమ్మీ ఇదంతా అని అంటూ ఉంటుంది దీప. ఇక దీప అలా అనేసరికి అప్పుడే ఇక సుమిత్ర అయితే, చూడు జ్యోత్స్న, దీపని దత్తత చేసుకుంటున్నాము అంతే అని అంటూ ఉంటుంది సుమిత్ర. నేను ఒప్పుకోవాలి కదా మమ్మీ, నేను మీ కడుపున పుట్టాను అంతే తప్ప నాకు ఇంకొక దాన్ని తీసుకువచ్చి చెల్లెల్ని చేస్తానంటే నేను ఎందుకు ఒప్పుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను ఇంకొక దాన్ని తీసుకువచ్చి నీకు తోబుట్టుని చేస్తానంటున్నాను. నువ్వెలాగో ఒంటరి దానివి, నీకు అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎవరూ లేరు. అదే దీప నీకు అక్కగా ఉంటే చక్కగా నువ్వు దీపతో ఫ్రెండ్లీగా ఉండొచ్చు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఫ్రెండ్లీగా ఉంటాము, అలాగే దీప నాతో పాటు ఆస్తిలో కూడా సగభాగం ఇవ్వమంటుంది, ఇచ్చేస్తావా అని అడుగుతూ ఉంటే ఇచ్చేస్తాము అని అంటూ ఉంటుంది సుమిత్ర. నేనేం పరాయి వాళ్ళకి ఇవ్వడం లేదు కదా, నా మేనల్లుడు భార్యకే ఇస్తున్నాను, దాంట్లో తప్పేముంది, ఏమంటారు మీరు అని అంటూ ఉంటుంది దశరథని సుమిత్ర అయితే. చూడు సుమిత్ర, నీ ఆలోచన చాలా గొప్పది, నువ్వు చాలా గొప్పగా ఆలోచించావు. అలాంటప్పుడు నీకు నేను ఎందుకు అడ్డు చెప్తాను, అస్సలు కూడా అడ్డు చెప్పను అని అంటూ ఉంటాడు దశరథ కూడా. అప్పుడే జ్యోత్స్న కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న బయటికి వెళ్ళిపోయి, ఏంటి ఆ దీపని తీసుకువచ్చి నాకు అక్కని చేస్తారా, ఈ ఇంట్లో ఈ ఆస్తిలో సగభాగాన్ని ఇస్తారా, ఎలా ఇస్తారో చూస్తాను. అసలు మీ ఇద్దరిని పైకి పంపించేస్తే తర్వాత ఆ ముసలోడిని ఈజీగా నా కంట్రోల్లో తెచ్చుకోవచ్చు, ముందు మీ వంతు చూస్తాను అని అంటూ జ్యోత్స్న అయితే రౌడీలకి ఫోన్ చేస్తుంది. నేను ఇద్దరు ఫోటోల్ని పంపిస్తున్నాను, ఆ ఇద్దరిని మీరు చంపేయాలి, ఎప్పుడు ఎక్కడ ఏంటి అనేది నేనే చెప్తాను అని జ్యోత్స్న అయితే ఇక ఫోన్లో మాట్లాడుతుంది. తర్వాత రోజు ఇక దశరథ పుట్టినరోజని గుళ్ళోకి వెళ్ళొద్దామని సుమిత్ర దశరథ ఇద్దరు కూడా బయలుదేరుతారు. అప్పుడే ఇక దశరథ వెళ్ళేటప్పుడు గడప తగిలి కాళ్ళకి ముందుకి పడబోతూ ఉంటాడు. ఇంతలో శివనారాయణ అయితే, రే దశరథ, ఇప్పుడు వద్దులేరా గుడికి, తర్వాత వెళ్ళండి, అసలు వెళ్ళేటప్పుడు ఇలా గడప తన్నుకొని వెళ్ళడం అశుభం అంటారు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శివన్నారాయణ అన్న మాటలకి, నాన్న ఈ రోజుల్లో కూడా అలాంటి మూఢనమ్మకాలేంటి, మాకేదన్నా జరుగుతుందనా, మీరేమీ టెన్షన్ పడకండి అని అంటూ ఉంటాడు దశరథ. తాతయ్య గారు ఎందుకు చెప్పారో లోపలికి రండి అని అంటూ ఉంటుంది దీప. పర్వాలేదు దీప అని సుమిత్ర దశరథ ఇద్దరు కూడా బయలుదేరుతారు. అప్పుడే శివన్నారాయణ, దీప నాకెందుకో తెలియని భయం కలుగుతుంది అని అంటూ ఉంటే, మీరేమీ భయపడకండి, నేను కూడా వాళ్ళ వెనకాలే వెళ్తాను, మీరు భయపడకండి అని అంటూ వాళ్ళ వెనకాలే దీప కూడా వెళ్తుంది. తర్వాత ఇక జ్యోత్స్న అయితే వీళ్ళిద్దరూ కూడా గుడికి వెళ్ళారని తెలుసుకొని వెంటనే రౌడీలకి ఫోన్ చేసి వాళ్ళు గుడికి వస్తున్నారు, వాళ్ళని లేపేయండి అని అంటూ ఉంటుంది. సరే మేడం అని ఇక రౌడీలు అయితే దశరథని సుమిత్రని చంపడానికైతే బయలుదేరుతారు. ఇంతలో కార్తీక్ అయితే ఇంటికి వస్తాడు. తాత ఇంట్లో ఎవరు కనిపించడం లేదేంటి, నువ్వేంటి అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే దశరథ సుమిత్ర గుడికి వెళ్ళారు, అలా గుడికి వెళ్ళేటప్పుడు అని జరిగిందంతా చెప్పడంతో దీప నేను కంగారు పడుతున్నానని, నేను కూడా వాళ్ళ వెనకాలే వెళ్తాను అని చెప్పింది అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక కార్తీక్ అయితే సరే తాత నువ్వేమీ కంగారు పడుకో, నేను కూడా వెళ్తానులే అని తర్వాత కార్తీక్ కూడా వెనకాలే వెళ్తాడు. ఇక గుడికి వెళ్ళే దారిలో రౌడీలు అయితే దశరథని సుమిత్రని ఆపుతారు. ఇక సుమిత్రని దశరథని ఇక రౌడీలు అయితే తల మీద కొడతారు. దాంతో ఇంకా వెనకాలే వస్తున్న దీప వాళ్ళిద్దరినీ కూడా రౌడీలు కొట్టడం చూసి ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి రౌడీలను చితకబాతుంది. రే మా అమ్మా నాన్నని చంపాలని చూస్తారా మీరు అని అంటూ అమ్మా నాన్న అని అంటుంది దీప. అప్పుడే ఇక అది విని దశరథ సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రౌడీల్ని అలా కొడుతూ ఉంటే అందులో ఒక రౌడీ ఇక దీప వాళ్ళని చితకబాదుతుందని దీపని తన కడుపు మీద కొడతాడు. ఇక దాంతో ఒక్కసారి దీప అమ్మ అంటూ వెనక్కి పడిపోతుంది. ఇంతలో కార్తీక్ అయితే వస్తాడు దూరం నుంచి. ఇక దశరథని సుమిత్రని కత్తితో పొడుద్దామని దగ్గరికి వస్తున్న రౌడీల్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి అప్పుడు కార్తీక్ అడ్డుకుంటాడు. ఇక అంతలో ఇక పోలీసులు కూడా వ్యాన్ అటువైపుగా వస్తూ ఉంటే అక్కడి నుంచి రౌడీలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఇదంతా ఇలా జరుగుతుండగా దీప స్పృహ కోల్పోవడం చూసి దశరథ సుమిత్ర అమ్మ దీప అని అంటూ ఇక దీపని స్పృహలోకి తీసుకురావాలని చూస్తారు. తర్వాత దీపని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళాక అప్పుడే ఇక డాక్టర్ అయితే సారీ కార్తీక్, తన కడుపుకి బలమైన గాయం తగలడం వల్ల తను ప్రెగ్నెంట్ పోయింది అని అంటూ డాక్టర్ అయితే చెప్తుంది. అది విని కార్తీక్, సుమిత్ర, దశరథ ముగ్గురు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక దశరథ అయితే, రే కార్తీక్, మమ్మల్ని కాపాడి దీప ఈ పరిస్థితికి తెచ్చుకుంది అని ఏడుస్తూ ఉంటాడు దశరథ. కానీ నాకొక్కటి అర్థం కావడం లేదు, దీపేంటి మా అమ్మా నాన్నని చంపుదామని చూస్తున్నారా అని అంటూ చెప్పింది. అసలు దీప మమ్మల్ని అమ్మా నాన్న అని ఎందుకంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా రౌడీ ఫోన్ అయితే కార్తీక్ దగ్గర ఉంటుంది. ఏంటి ఎవరిది ఫోను అని దశరథ అంటాడు. అప్పుడే ఇక ఫోన్ లిఫ్ట్ చేసేసరికి, ఏరా వాళ్ళిద్దరినీ లేపేశారా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. దీప మిమ్మల్ని అమ్మా నాన్న అనడానికి కారణం ఉంది మావయ్య, దీప అమ్మా నాన్న మీరే కాబట్టి అని నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒకేసారి సుమిత్ర దశరథ షాక్ అయిపోతూ ఉంటారు. దీప అమ్మా నాన్న మేమేంట్రా అని సుమిత్ర అంటుంది. అవునత్తా అని హాస్పిటల్లో చిన్నప్పుడు బిడ్డల్ని మార్చేసిన పారిజాతం గురించి మొత్తం నిజాన్ని బయట పెడతాడు. ఇప్పుడు కూడా మిమ్మల్ని జ్యోత్స్నానే చంపాలని చూసింది. కన్న తండ్రి అయిన దాసుని బయట పెడతాడేమో అని దాసు మామయ్యని చంపాలని చూసిన దుర్మార్గురాలు మరి ఈరోజు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుందో నాకైతే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర అయితే దీపని దత్తత చేసుకొని ఆస్తిలో సగభాగం దీపకి రాస్తామని జ్యోత్స్నతో కోపంగా చెప్పాము, అందుకని జ్యోత్స్న ఈ పని చేయించిందంటావా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అవునత్త, నువ్వు చెప్పింది నిజమే, అందుకని సుమిత్ర జ్యోత్స్న మిమ్మల్ని చంపాలని చూసింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.